Hi friends, welcome back to our YouTube channel Rudra diffrent ideas. మేమైతే ఈరోజు ఒక కొత్త ప్లేస్కి వెళ్తున్నామండి. అది ఎక్కడికంటే శివాలయంకి వెళ్తున్నాం, టెంపుల్కి. ఇది మన మంచిర్యాలలోని ఏసీసీ దగ్గర డిమార్ట్ నుండి ఇట్లా దారిలో వెళ్తుండగా ఇట్లా చుట్టుపక్కల లొకేషన్ బాగా నచ్చింది, అది మీకు చూపిద్దామని వీడియో తీసిన. ఇలా ముందుకు వెళ్తుండగా ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ చాలా పురాతనమైనది. పురాతన కాలంలో ఆ బ్రిడ్జ్ కూలిపోయిందని ఈ బ్రిడ్జ్ కొత్త కట్టారు. ఆ బ్రిడ్జ్ నుండి మేము ముందుకు వెళ్తుండగా ఈ లొకేషన్ బాగా చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా ముందుకు వెళ్తుండగా చాలా బాగా ఉంది. ఈ చెట్లు ఇవన్నీ చాలా లొకేషన్ అయితే చాలా బాగా. వెళ్తానేమో అండాలమ్మ కాలనీ, అటు వెళ్ళొద్దు, ఇటు స్ట్రైట్గానే వెళ్ళ వెళ్ళాలి. ఇంకా ముందుకు వెళ్తుండగా వెళ్తుండగా చాలా చాలా చెట్లు అన్నీ చాలా బాగా అనిపించాయి లొకేషన్. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అటు వెళ్తేనేమో లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో రాళ్ళు గడుపుడు వస్తుంది, ఇటు స్ట్రైట్కి వెళ్తేనేమో మనం వెళ్ళే temple వస్తుందండి. అటు వెళ్ళకుండా ఇటు వెళ్ళాలి. ఇంకా ముందుకి వెళ్దాం వెళ్తున్నాం చూడండి. చుట్టుపక్కల ఈ లొకేషన్ ఇదంతా చాలా బాగుంది. ఈ చెట్లు ఇవన్నీ అవి చూడండి, మా ఆయన ఎట్లా చూపిస్తున్నాడు ఇవన్నీ ఫోటోది వీడియోది వీడియోది అంటున్నాడు. లొకేషన్ బాగుందని. ఇక్కడ మామిడి thotalu ఇవన్నీ ఉన్నాయి చాలా. ఇదేదో పార్క్ లాగా కూడా ఉందండి, అది ఏంటిదో మాకు తెలియదు. ఇక్కడ చూడండి పంట పొలాలు కూడా ఉన్నాయి దారిలో. అది మాకు చాలా బాగా అనిపించింది. ఆ కొబ్బరి thotalu, మామిడి చెట్లు ఇవన్నీ ఒక ఏదో ఒక పల్లెటూరుకి వెళ్ళినట్టు అనిపించింది ఈ టెంపుల్కి వెళ్తుంటే. ఇంకా ముందుకు వెళ్తుండగా అక్కడ ఆ గుట్టల లొకేషన్ చాలా బాగా అనిపించింది, అందుకే తీశాను. చూడండి జూమ్ చేసి చూపిస్తున్నాను, చాలా చాలా బాగా అనిపించింది. అక్కడ చూడండి ఇక్కడ పంట పొలాలు పంట పొలాలు కూడా వేశారు. మొత్తం ఈ గ్రీనరీ చాలా బాగా అనిపించింది. ప పచ్చని పంట పొలాల్లో ఇలా వెళ్ళడం గుడికి చాలా బాగా అనిపించింది. ఇట్లా చాలా చాలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామండి మేమైతే. స్వచ్ఛమైన గాలి, వాతావరణం చాలా బాగా అనిపించింది. ఏదో పల్లెటూరుకి వెళ్ళినట్టు, ఎంత అంటే సౌండ్ పొల్యూషన్ లేకుండా పచ్చని పొలాల్లో వెళ్ళడం ఇది చాలా బాగా అనిపించింది. చల్లటి గాలి, ఎంతైనా చెట్లల్లో గాలి తీసుకోవడం అంటే చాలా బాగా అనిపిస్తుంది. అక్కడ కనిపిస్తుంది చూడండి చిన్నగా, అదే temple. ఇక్కడ నుంచి కొంచెం లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే temple కనిపిస్తుంది. ఇక్కడ నుండి ఇక్కడ నుండి మళ్ళీ లెఫ్ట్కి వెళ్ళాలి, ఇక్కడ నుండి లెఫ్ట్కి వెళ్ళాలి. చూడండి వెళ్తుంటే అగో పచ్చని పొలాల్లో దేవుడు ఎంత చాలా బాగా కనిపిస్తున్నారు చూడండి. వెనక బ్యాక్గ్రౌండ్ గుట్టలు, ఇటు పచ్చని పొలాలు. ఇక్కడ నుండి temple చూడంగానే మాకు చాలా బాగా అనిపించింది. అది ఇట్లా కనిపించగానే ఏదో తెలియని ఫీలింగ్ అండి, చాలా చాలా అనిపించింది. అదేదో మేము వెళ్తేనే మాకు అది చాలా బాగా అనిపించింది. అక్కడికి వెళ్ళంగానే మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నుండి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో temple. అది ఇంకా ఎప్పటి నుండో తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అంటే మా ఆయన ఈ రోజుకైతే ఈరోజు తీసుకొచ్చాడండి. ఇగో చూడండి, ఇది ఇంకా ఈ temple ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, ఇంకా మొత్తం పూర్తి కాలేదు. మొత్తం పూర్తి అయితే ఇంకా చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఇక చూడండి మా బాబు ఆ టెంపుల్ని ఏదో కొత్తగా చూసినట్టు చూస్తున్నాడు చూడండి. అక్కడ నుండి వెళ్ళి అక్కడ చెప్పులు ఇప్పేసి లోపలికి వెళ్ లోపలికి వెళ్ళామండి మేము. లోపలికి వెళ్ళాక జనాలు ఎవ్వరు లేరు, జనాలు ఎవ్వరు లేరు కానీ కానీ ఇప్పుడే నడుస్తుంది కాబట్టి ఇంకా ఎక్కువ జనాలు అనేది వస్తలేరు, తక్కువ. కానీ చాలా బాగా అనిపించిందండి. మేము వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాతనైతే మాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ కాళ్ళు కడుక్కొని ముందుకు వెళ్ళాలి. మేము మార్నింగే వెళ్ళామండి, మాకు తెలియలేదు. మార్నింగ్ వెళ్ళినప్పుడు జనాలు ఎక్కువ లేరు. తర్వాత లేట్ అయిన కొద్దీ జనాలు వచ్చారు. గజస్తంభం చూడండి ఎంత చాలా చాలా బాగుంది కదా. ఇంకా ముందుకు వెళ్తుంటే ఇట్లా మెట్లు ఎక్కాలి. ఈ విగ్రహాలు చూడండి ఎలా అనిపిస్తున్నాయో, చాలా బాగా అనిపించింది. ఇదంతా జరిగిన ఇదంతా కన్స్ట్రక్షన్ జరిగినాక ఇంకా చాలా బాగా ఉంటుంది. ఇక్కడ పైనకి వచ్చాం చూడండి, ఆ మెట్లెక్కి పైనకి వచ్చిన తర్వాత చూడంగానే మాకు చాలా బాగా అనిపించింది. శివపార్వతుల విగ్రహాలండి ఇక్కడ పెట్టారు. ఇంకా మేము పోయినప్పుడు ఇంకా గుడి అభిషేకం జరిగింది, కానీ ఇంకా దేవుడు అలంకరణ చేస్తున్నారు, దానివల్ల ఇంకా కర్టన్స్ తీయలేదండి. మేము చాలాసేపు కూర్చున్నాము. ఇక్కడ చూడండి ట్రబ్బులో తాబేలు ఎంత పెద్దగా ఉందో. మా వాడైతే అక్కడనే ఉండి దాన్ని చూసుకుంటూనే ఆడిండు. ఈ పక్కన శివలింగాలు చూడండి అన్ని రూపాల్లో ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద లింగం ఉందో. ఆ లింగం చుట్టూ ఒక్కొక్క ఆకారంలో ఒక్కొక్క లింగం ఉంది. అది చాలా బాగా అనిపించింది మాకు. టెంపుల్ని ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి. మా ఆయన కూడా ఎట్లా మొక్కుతున్నాడో చూడండి. ఒక temple చూడండి ఎట్లా మొక్కుతున్నాడు చూడండి. అన్నీ ఒక్కొక్కటి మొక్కమంటే అట్లా పైన పైన మొక్కి ఇటు వచ్చిండు. మేము ప్రొద్దు పొద్దున వెళ్ళాం కాబట్టి ఇంకా పూజ స్వామివారికి అలంకరణ కానీ పూజ కానీ కాలేదు కాబట్టి నాకు ఈ సేవ చేసే భాగ్యం దొరికిందండి. అలా దొరకడం అంటే ఎంత అదృష్టం ఉంటే దొరకాలండి. దేవుడు చే సేవ చేసుకోవడం అంటే ఎంత పుణ్యం చేసుకొని ఉండాలండి. అది చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ మంకీలు అయితే ఘోరంగా ఉన్నాయండి. అవి చా అవి చాలా అల్లరి చేస్తున్నాయి. ఇక్కడ చూడండి దేవుని అలంకరణ అయింది. ammavaru చూడండి ఎంత చాలా బాగా కనిపిస్తున్నారో. మధ్యలో శివుడు ఉన్నాడండి, శివుడు పార్వతి. పక్కన సీతారాములు ఉన్నది. అయ్యగారు వీడియోలు ఫోటోలు తీయొద్దన్నాడు, అయినా మేము తీసినామండి మీకోసం. Like, share and subscribe.